హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే, welcome to our channel. చూడండి, కొంతమంది కువైట్ కి మళ్ళీ ఎందుకు వస్తారో అర్థమైతే కాదు, ఆ పని చేసుకుని వస్తారా లేకుంటే హత్యలు చేయడానికి వస్తారా అనేది అర్థమైతే కాదు. ఎందుకంటే నిన్న కువైట్ లో మైదాన్ హవల్ అని ఒక ఏరియా అయితే ఉంది. ఆ ఏరియాలో మన ఇండియా అతను మన ఇండియా మహిళనే అతి దారుణంగా నడి రోడ్డు పైన గొంతు కోసి చంపేసిండు. తర్వాత అతను పోలీసులకు దొరికిపోయిండు. కువైట్ లో హత్య చేసిన తర్వాత తప్పించుకునేకైతే ఉండదు, బెయిల్ కూడా రాదు. ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల లేకుంటే రెండు రోజుల కల్లా అతను మాత్రం ఖచ్చితంగా దొరికిపోవాల్సింది దొరికిపోతాడు. తర్వాత అతన్ని ఆ స్టేషన్ అయితే పెట్టిండు. అతనికి పదహైదు సంవత్సరాలు జైలు శిక్ష పడుతుందా, ఆ లేకుంటే ఉరి శిక్ష పడుతుందా, లేకుంటే జీవిత ఖైదు పడుతుందా అనేది అయితే ఎవరికైతే తెలియదు. ఖచ్చితంగా కువైట్ లో ఒక మనిషిని చంపేసిండ్రు అంటే అతనికి ఉరి శిక్ష పడుతుంది, లేకుంటే జీవిత ఖైదు అయినా పడుతుంది. ఈ హత్యకు ఖచ్చితంగా కారణమైతే అక్రమ సంబంధం అయితే అయ్యే ఉంటది. ఎందుకు చెప్తున్నా అంటే నేను కువైట్ పనిచేస్తున్నా కాబట్టి ఇక్కడ పరిస్థితులు నాకు తెలుసు కాబట్టి నేనైతే మీకు ఖచ్చితంగా ఇది అక్రమ సంబంధం అని చెప్పగలను. కాకపోతే చెప్పండి, ఎందుకు చెప్పండి, ఎందుకు చంపేసారు చెప్పండి. ఇది దేశం కాని దేశంలో పనిచేసుకుని వచ్చిన తర్వాత ఆ చనిపోయిన మహిళ ఎవరు తెలియదు, ఇతను ఎవరు తెలియదు. ఒక రూమ్ రూమ్ పక్కనో లేకుంటే పనిచేసే కాడనో లేకుంటే టిక్ టాక్ లోనో లేకుంటే ఈ ఫేస్బుక్ లోనో ఎట్లా కూడా పరిచయం అవుతారు. ఆ పరిచయాన్ని కాస్త అక్రమ సంబంధం అయితే ఇంకా మార్చుకుంటారు. తర్వాత మధ్యలో ఏమన్నా ఆ ఇలాంటి గొడవలు వస్తే చంపేస్తాను అనమాట. చూడండి, ఇప్పుడు మన ఇండియాలో అంటే ఇంకా ఆ ఏదో ప్రేమించలేదనో లేకుంటే అక్రమ సంబంధమో లేకుంటే ఇంటి పక్కనో సంథింగ్ సంథింగ్ ఏదైనా గొడవలు వచ్చి హత్య చేస్తారు. ఈ కువైట్ దేశంలో ఒక మహిళను చంపాల్సిన పని ఏమొచ్చింది? పని చేసుకుని వచ్చిన తర్వాత మనం పని చేసుకున్నట్లు ఉండాలి కదా, ఆ చంపని గల కారణం ఏమొచ్చింది అంటే ఇది ఖచ్చితంగా అక్రమ సంబంధమే, అక్రమ సంబంధమే ఈ హత్యకైతే దారి తీసింటది. ఇప్పుడు చూడండి, అతను కొంచెమన్నా అసలుకి జ్ఞానం అనేది లేకుండా కువైట్ లో ఒక మనిషిని చంపితే ఏంటి శిక్షలు ఏంటి అన్ని తెలుసు. క్షణిక ఆవేశం, క్షణి క్షణిక ఆవేశం పది నిమిషాలు కూడా ఒక్క నిమిషము ఆలోచిస్తే ఇలాంటి పొరపాటు జరగదు. ఆలోచించకుండా ఆ ఆవేశంతో అదేదో చేయాలని చెప్పేసి ఆ హత్య చేసిండు. ఇప్పుడు అతనికి చనిపోయిన అతనికి భార్య ఉంటది, ఆ పిల్లలు ఉంటారు, వాళ్ళు అనాథలైపోయి వాళ్ళ పరిస్థితి చాలా దారుణం. ఇతని పరిస్థితి ఏమో ఈ కువైట్ దేశంలోనే ముగిసిపోతుంది. కథ కథ క్లోజ్, క్లాస్ చాప్టర్ క్లోజ్ అంతే. ఇప్పుడు ఆ చనిపోయినటువంటి మహిళ ఉంది కదా, ఆమెకు భర్త ఉంటాడు, పిల్లలు ఉంటారు. వాళ్ళు పరిస్థితి చూడండి, వాళ్ళు అనాథలైపోయి ఒక ఒక మనిషిని ఒక కుటుంబం కోల్పోయి, ఒక అక్రమ సంబంధం, అక్రమ సంబంధం. చూడండి, కువైట్కి పని చేసుకుని వచ్చి ఆ పని చేసుకోకుండా ఇట్లాంటి చెడ్డ అలవాట్లకు బానిసలైపోయి అక్రమ సంబంధాలు పెట్టుకొని ఇక్కడే మనిషిని చంపేసి వాళ్ళ జీవితాలు కూడా నాశనం చేసుకుంటారు. అదే మన ఇండియాలో అయితే కనుక, నేను అంటే హత్య చేయాలని చెప్పట్లే, మన ఇండియాలో అయితే కనుక ఒకవేళ హత్య చేసినా కూడా మూడు నెలలకు నాలుగు నెలలకు బెయిల్ అయితే వస్తుంది. కువైట్లో బెయిల్ కూడా రాదు. కువైట్లో ఖచ్చితంగా ఉరి శిక్షణ పడుతుంది, లేకుంటే యావజ్జీవ కారాగార శిక్షణ పడుతుంది. లేకుంటే ఎవరైతే చనిపోయినారో మన ఇండియా వాళ్ళు ఇండియా వాళ్ళు కాబట్టి ఆ చనిపోయిన ఉంటారు కదా, ఆ ఎవరైతే చనిపోయినారో ఆ మహిళ వాళ్ళ తరపున వాళ్ళు కాంప్రమైజ్ అయిపోయి డబ్బులు తీసుకొని ఏమన్నా క్షమాభిక్ష పెడితే తప్పితే బయటకు బయటకు రానికి ఆస్కారం అయితే ఉంటది. లేదు మాకు వద్దని క్షమాభిక్ష పెట్టకపోతే వాడు మాత్రం ఈ కువైట్ జైల్లోనే వాడు అంతే, వాడి వాని లైఫ్ వాడికి క్లోజ్ అయిపోయినట్టు సమా క్లోజ్ అయినట్టు లెక్క. చూడండి, అవసరం ఏముంది? పని చేసుకుని వచ్చినామా, మరి డబ్బులు సంపాదించుకున్నామా, ఇంటికి పోయినామా, బాగున్నామా, మనకు ఇంటి దగ్గర భార్య ఉంటది, పిల్లలు ఉంటారు. అసలు ఆ ఇంగిత జ్ఞానం లేకుండా చాలా మంది కువైట్లో, నేను చూస్తున్నా కువైట్లో చాలా మంది మన ఆంధ్ర వాళ్ళు కావచ్చు, చాలా మంది ఎటువంటి అక్రమ సంబంధాలు కలిగి ఉన్నారు, డబ్బులు పోగొట్టుకుంటున్నారు. డబ్బులు సంపాదించేది ఏముండదు కువైట్లో. అక్రమ సంబంధం పెట్టుకున్నారంటే ఖచ్చితంగా డబ్బులు సంపాదించేది ఏముండదు. ఇదిగో ఏమన్నా మధ్యలో ఇలా ఇటువంటి తేడాలు వస్తే మనిషిని చంపడమా, జైలు పడమా, లేకుంటే డబ్బులు ఏం సంపాదించుకోకుండా బికారైపోయి ఇంటికి పోయి మళ్ళా మామూలుగా మనము కువైట్కి రాకముందు ఎట్లుంటామో మళ్ళీ అదే పరిస్థితిగా ఇండియాలో ఉంటారు. కువైట్లో ఉండి డబ్బులు సంపాదించుకుంటే వాడు మహారాజు లాగా ఉండొచ్చు. ఇండియాలో పోయిన తర్వాత ఒక పదేళ్ళు కువైట్లో పనిచేసుకుని ఇంటికి పోతే మహారాజు లాగా బతకచ్చు. ఒకరి కింద పోకోకుండా ఏదో సొంతంగా పని చేసుకుంటానో లేకుంటే ఏమన్నా కొనుక్కోనో ఈ బతకచ్చు. కాక అట్లా కాకుండా ఇక్కడ అక్రమ సంబంధాలు పెట్టుకొని ఎందుకు ఇట్లా ప్రాణ మనిషిని చంపేసి జైల్లోకి పోయి, లేకుంటే డబ్బులు అన్ని అక్రమ సంబంధాలు పెట్టుకుని ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళకి మహిళలకు ఇచ్చి ఆ జీవితాలు నాశనం చేసుకొని ఇంటికి పోయి మళ్ళీ కుక్క బతుకు బతుకుతున్నారు. అటువంటి బతకడం బతక అటువంటి బతుకు బతకడం ఎందుకు? అట్లాంటిదేదో రాకోకుండా మన ఇండియాలోనే ఉంటే పోద్దిగా, ఇండియాలోనే పనిచేసుకుంటుంటే పోతాయి కదా. ఈ కువైట్కి వచ్చి ఇలాంటి పనులు చేసి ఆ మనిషిని చంపేసి ఆ జైలుకి పోయి ఇంకా బయటకు రాలేక ఇంటి దగ్గర ఉండే వాళ్ళు వాళ్ళ వాళ్ళు కూడా ఇంటి దగ్గర ఉండే పిల్లలు అయితేనేమి భార్య అయితేనేమి ఆ అతని ముఖం చూడకోకుండా రోజు బాధపడే బదులు ఇలాంటి పనులు చేసే బదులు ఇండియాలో నుండి ఆ ఏదో పని చేసుకుని సావచ్చు కదా. ఇక్కడికి వచ్చి ఇలాంటి బతుకు బతికి బతకడం ఎందుకు? చాలా మంది ఉన్నారు. ఇప్పుడైతే ఇతనికైతే ఇంకా ఇతను మరి ఏ రాష్ట్రానికి సంబంధించో తెలియదు. ఈ కువైట్ ఏంటంటే ఒక మనిషి హత్య చేసిన తర్వాత ఈ పోలీసులు ఇండియా వాళ్ళని చెప్తారు. ఏ దేశమైనా సరే, ఏ దేశంలో చచ్చి చంపేసినా కూడా పలానా దేశం పేరు చెప్తా చెప్తే ఆ రాష్ట్రం పేరు, వాళ్ళు ఉండే వీధి పేరు అలాంటి పేర్లు చెప్పరు. ఎవడన్నా అతని ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే ఈ విధంగా యూట్యూబ్లలో లేకుంటే ఎవరి ద్వారా ఎవరి ద్వారా చెప్తేనే చెప్తే తెలిసేది, లేకుంటే ఎవరు తెలియదు అనమాట. మన ఇండియా, మన ఆంధ్రానా లేకుంటే తమిళనాడు, కర్ణాటక ఏ రాష్ట్రానికి సంబంధించినా తెలియదు. ఊరికే ఇండియా వాడు అనేటువంటి పేరు అయితే వచ్చింది. నిన్ననే జరిగింది అది, నిన్ననే జరిగింది. నిన్న ఉదయం ఇప్పుడు నిన్న నిన్న జరిగిపోయింది. చూడండి, చాలా దారుణం. అతని అతని లైఫ్ కువైట్లోనే క్లోజ్, చాప్టర్ క్లోజ్ అయిపోయింది. చనిపోయినందుకు ఆ మహిళా ఫ్యామిలీ బాధపడి, ఇక్కడ ఈ చంపినందుకు ఈ వీళ్ళ ఫ్యామిలీ బాధపడి ఏం ఉద్ధరించుదామని, ఏం సాధించుదామని ఇలాంటి అక్రమ సంబంధాలు పెట్టుకొని ఇలాంటి జీవితాన్ని నాశనం చేసుకుంటారు. చాలా మంది ఉన్నారు. ఏం చేద్దాం మరి, తప్పదు. విధిరాత. ఈ వీడియో మీకు లైక్ కొట్టండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye bye.